కావాలనే మీ కలను నెరవేర్చుకోండి సంప్రదించండి హెగ్ డే ఫెర్టిలిటీ హైదరాబాద్ తెలంగాణ అందరికీ నమస్కారం వెల్కమ్ బ్యాక్ టు ఐడి మీడియా మన ఆయుర్వేదం ప్రోగ్రామ్ కి అందరికీ స్వాగతం అయితే నరాల బలహీనత గురించి ఎంత మాట్లాడుకున్నా చాలా తక్కువని చెప్పుకోవచ్చు ఎన్ని వీడియోస్ చేస్తున్నా ఇంకా కామెంట్స్ వస్తున్నాయంటే ఎంతమంది అసలు నరాల బలహీనతని వేస్ట్ చేస్తున్నారో మనం తెలుసుకోవచ్చు అసలు ఈ నరాల బలహీనత ఎందుకు వస్తుంది మనం చిన్నప్పుడు చూసినట్లయితే మన అమ్మమ్మో తాతయ్యో వాళ్ళని నడవడానికి కాస్త మనల్ని సపోర్ట్ తీసుకోవడం లేకపోతే ఒక అడుగులు వేయలేకపోవడం ఏదన్నా ఇచ్చిన వాళ్ళు పట్టుకొని హోల్డ్ చేయలేకపోవడం ఇలాంటివి జరిగాయి బట్ ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా ఈ నరాల బలహీనత వస్తుంది ఓపిక లేకపోవడం ఏ పని చెప్పిన నేను చేయలేని చెప్పడం బద్ధకంగా అనిపిస్తుందనో లేకపోతే నా వల్ల కాదు నాకు చాలా అసలు నీరసంగా ఉందని చెప్తూ ఉంటారు ఈ ఇష్యూస్ చిన్న వాళ్ళల్లో కూడా ఎందుకు వస్తున్నాయి ఇవి రాకుండా ఉండాలి అంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈరోజు తెలుసుకుందాం ప్రస్తుతం అంతా ఉన్నారు నాచురోపథిక్ డాక్టర్ షాగుప్తా గారు నమస్తే మ్యామ్ ఎలా ఉన్నారు ఎప్పుడో సిక్స్టీస్లో రావాల్సినవి అర్లీ థర్టీస్లో ట్వంటీ ఏజ్ వాళ్ళలో చిన్న చిన్న పిల్లల్లో కూడా చూస్తుంటాం అరే చూస్తూ చూస్తూనే వాడు పడిపోతూ ఉంటాడు ఎందుకురా ఏవిచ్చినా అట్లా పడేస్తూ ఉంటావు నీకు హోల్డ్ చేయడానికి అవ్వట్లేదా పట్టుకోవడానికి అవ్వట్లేదా అని అంటూ ఉంటారు అసలు నరాల బలహీనత ఎందుకు వస్తుంది మనం అంత స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఏం చేయాలి సో స్పెషల్లీ ఈ జనరేషన్ లో ప్రత్యేకంగా మనము పురాతన కాలంలో చూస్తే నరాల బలహీనత అంటే అరవై ఎడై డెబ్బై దాటిన తర్వాత వచ్చేవి అందులో కూడా చాలా వరకు రేర్ తిమ్ములు తిమ్మిర్లు ఉండేవి ఈ మధ్య కాలంలో చిన్నపిల్లడిని అడిగినా చెయ్యి తిమ్మిరు పట్టేసింది కాలు తిమ్మిరు పట్టేసింది గా ఏదైనా పని చేయడానికి కూడా బాడీ అనేది సహకరించదు ఎందుకంటే ఇప్పుడు నరాల బలహీనత రావడానికి మేజర్ కారణం త్రీ విటమిన్స్ అని చెప్తానండి విటమిన్ బి టువల్ కాంప్లెక్స్ విటమిన్స్ తగ్గిపోయా నౌత్ స్ట్రెంతింగ్ ఉండదు డి విటమిన్ చాలా చాలా ఇంపార్టెంట్ డి విటమిన్ మనకు మెయిన్ ఇంపార్టెంట్ కాల్షియం కాల్షియం ఒకటి విటమిన్ ఒకటి అండ్ స్పెషల్లీ బీటూల్ ఒకటి అండ్ ఇంకా కొద్దిగా మనం చూస్తే ఐరన్ డెఫిషియన్సీ ఈ నాలుగు లో మన బాడీలు ఎప్పుడైతే తక్కువ అయిపోతాయో డెఫినెట్గా మనకి వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి ఇప్పుడు ట్వంటీ టు థర్టీ ఇయర్స్ వాళ్ళని తీసుకుంటే సయాటిక పెయిన్ బ్యాక్ పెయిన్ మోకాల్ నొప్పులు సర్వైకల్ స్పాండ్లైట్స్ ఒక్కటి కాదు మాక్సిమం లిస్ట్ తీస్తే రాస్తుంటే రా చెప్తూనే ఉంటారు నొప్పులు అలా అయిపోయాయి ఎందుకు అంటే మనం తీసుకుంటున్నాం మనం ఏదైతే మనం ఇప్పుడు మనం మునక్కాయల గురించి మాట్లాడుతున్నాం మునకాడలో సుప్రీం వెజిటబుల్ ఇది యాక్చువల్లీ మునక్కాడలు కానీ మునగాగు కానీ మునక్కాయ లోపల మనం మునకాడిని కోస లోపల విత్తనం చూడండి ఆ విత్తనం కూడా బ్లడ్ ని ప్యూరిఫై చేసి నౌస్కి స్ట్రెంతనింగ్ యూజ్ చేస్తాం అంత సుప్రీం ట్రీ కింద కన్వర్ట్ మనం మాట్లాడతాం దీన్ని సో ఇదంతా తీసుకుంటున్నాం కానీ అయినా డెఫిషియన్స్ ఎందుకు వస్తుంది చాలా మంది అంటుంటారు మనం మునగా మునగా గురించి మాట్లాడతాం మాకు అందరికి తెలుసు మేడం వాడుతున్నాం కానీ మాకు తగ్గట్లేదు అంటుంటారు సో ఎందుకు తగ్గట్లేదు అని చూస్తే తింటున్న న్యూట్రిషన్ కంటే జంక్ ఫుడ్ ఎక్కువ అయిపోతే ఎక్కడ మనకి బ్యాలెన్స్ చేయగలుగుతాం ఓకే మనం మంచి ఫుడ్ తీసుకున్నాము స్టమక్ లో ఉంది దానికి సమానంగా కూడా ఇంకా కొద్ది మంచి ఫుడ్ యాడ్ చేస్తే రెండు కలిసి న్యూట్రిషన్ కింద కన్వర్ట్ అయి బాడీ యూటిలైజ్ చేసుకుంటుంది మధ్యాహ్నం చక్కగా మునగాకు పప్పు తినేసి ఈవినింగ్ ఈవినింగ్ మంచూరియాలు అవి తింటూ ఉంటారు బెనిఫిట్ ఉండదు నేను అదే సో సో మాక్సిమం ఫుడ్ లో ఇలాంటి ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ ఒకటి నెక్స్ట్ ఫిజికల్ యాక్టివిటీ అంటే బ్రహ్మాండంగా నరాల బలినతకి ఫుడ్ మనకు అవసరం లేదు మనం తినే ఫుడ్ సరిపోద్ది ఆ ఫుడ్ తిన్న ఫుడ్ డైజెషన్ చేసి అది బ్లడ్ కింద కన్వర్ట్ అయ్యి ఆ బ్లడ్ అనేది న్యూట్రిషన్ కింద కన్వర్ట్ అయ్యి ఆ న్యూట్రిషన్ ప్రాపర్గా మనకి నవ్స్ కి స్ట్రెథనింగ్ మారితే మనకి ప్రాబ్లమ్స్ ఉండవు కదా అదంతా ప్రాసెస్ జరగాలంటే ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి యోగా బెస్ట్ అండి నేను ఏమంటానంటే ఒక మనిషికి ఏ సమస్య రావడానికి కూడా మెయిన్ కారణం ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల ఒక మనిషికి మొబిలిటీ ఉంటే కరెక్ట్ టైంకి ఆకలిస్తుంది ఇప్పుడు జనరేషన్ లో ఆకలి అంటే తెలియదు ఆకలి అని కాదు కలి వెయ్యకుండా టైం అయిపోతుంది తినేయాలి ఇప్పుడు లేట్ గా టెన్ కి తింటాం వన్ థర్టీ కి అప్పుడు మేలుకుంటాం కదా అంటే బ్రేక్ఫాస్ట్ తినేది టెన్ కి కదా వన్ థర్టీకి అప్పుడు డైజెషన్ అవ్వదు ఎందుకంటే మీరు ఎయిట్ కి బ్రేక్ఫాస్ట్ చేసినట్టే వన్ కి ఆకలి వేస్తుంది సో మీరు టెన్ కి బ్రేక్ఫాస్ట్ చేస్తే ఆకలేదు బట్ టైం అయిపోయిందని తినేస్తున్నాం ఈ బ్రేక్ఫాస్ట్ చేసింది డైజెషన్ అవ్వాలి అది మిగిలిపోయింది పొట్టలో మళ్ళీ ఈ ఆకలి అనే ఫీలింగ్ తో టైం అయిపోయింది అన్న తో తినేస్తాం లంచ్ కూడా ఈ లంచ్ డైజెషన్ అయ్యేటప్పుడు కల్లా ఫోర్ టు ఫైవ్ మధ్యలో మనకి స్నాక్ టైం వచ్చేస్తుంది అప్పుడు బిస్కెట్ కావాలి కంపల్సరీ టీ కావాలి మనిషికి కావాలనేది కాదు మన చుట్టుపక్కల తాగుతున్నారు వేరే వాళ్ళు కూడా తాగుతున్నారు ఫోన్ చేసిన కూడా వాళ్ళు కూడా ఫ్రెండ్స్ కూడా తాగుతున్నారు మనం తాగేయాలి అసలు మనకి పొద్దున బ్రేక్ఫాస్ట్ లేట్ గా తిన్నాం కదా అది డైజెషన్ అవ్వలేదేమో లంచ్ కూడా కొద్ది హెవీగా తిన్నాం కదా అది కూడా డైజెషన్ అవ్వలేదు టీ బిస్కెట్ వేసాం కదా ఇవి హెవీ అయిపోతుంది అంటే స్టమక్ లో ఎంత స్టోరేజ్ ఉందో గమనించం మనం వేస్తూనే ఉన్నాం వేస్తూనే ఉన్నాం వేస్తున్నాం మనం ఏమనుకుంటాము ఇంకా డిన్నర్ టైంకి వచ్చిన తర్వాత మళ్ళీ ఏదో తినేస్తాం ఇవన్నీ క్లబ్జీ అయిపోయిన తర్వాత డైజెషన్ అవ్వక పొట్టలో అలా ఉండిపోయి బ్లోటెడ్ అయిపోతుంది పడుకుంటున్నప్పుడు నిద్ర రాదు పొట్ట అంత హెవీ కనిపిస్తా ఉంటుంది ఇన్ని చూసారా నేనేమంటే ఆ ఫుడ్ నే మార్నింగ్ పుట్టలేకండి లేచిన తర్వాత మంచిగా బ్రేక్ ఇప్పుడు నో ప్రాబ్లంలో స్పెషల్లీ బ్యాక్ పెయిన్ నీ పెయిన్ సాటిక పెయిన్ ఎనీ కైండ్ ఆఫ్ పెయిన్స్ జాయింట్ సంబంధించి ఉంటే దాన్ని మనం ఏం చేయాలి మీరు ఇవన్నీ ఇప్పుడు నేను మునక్కాడు చెప్పాను దీంట్లో విటమిన్స్ మినరల్స్ ఒకటి కాదు కౌంట్ చేస్తా వెళ్తే ఎన్నో రకాలు అన్ని ఇప్పుడు మనం పాలలో దొరికేవి అవునా సో మనం నాన్ వెజ్లో దొరికేవి అన్ని ప్రోటీన్స్ విటమిన్ అన్నీ ఉంది కౌంట్లెస్ అన్ని ఉంటాయి మునక్కాడలో మనము పోనీ ఎంత మోతాదులో తీసుకుంటాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ రోజుకి ఒక మనిషికి ఒకటి లేదా రెండు మునక్కాయల్ని మొక్కలు తింటున్నాం నచ్చింది అని చెప్పి గిన్నెస్ అదేమంటారంటే వేడి అయిపోతుంది మునక్కాయలు తింటారు వేడి ఎందుకు అవుతుంది ఎక్కువ తినడం వల్ల సో ఒక మోతాదులో పెట్టుకోండి ఇప్పుడు ఒక మాక్సిమం లంచ్ లో ఎంత తింటాం ఒక ఏడు ముక్కల చిన్న చిన్న ముక్కల లాగా మన కూరలాగా చేసుకుంటాం స్టీమ్ పెట్టుకొని జస్ట్ కొద్ది పెప్పర్ పౌడర్ లైట్ సాల్ట్ కొద్ది సన్ఫ్లవర్ సీస్ పౌడర్ పెట్టుకుని ఎంత టేస్టీగా ఉంటది అలా చేసుకుని తిన్నాం అనుకోండి ఒక మాక్సిమం ఒక బౌల్లో చిన్న బౌల్లో తీసుకుంటాం పొట్ట ఇంతే పొట్ట దీనికి ఎన్ని వస్తాం ఇరవై వస్తాం ఒక లిమిట్ గా అయ్యాలి ఆ లిమిట్ దాటిన తర్వాత వేస్తే అది వేడైపోతుంది అరే అది ఆ రోజు తింటే పడలేదు అని చెప్పేసి తినడమే ఆపేస్తాం సో అలా కాదు మనము రోజు ఈ రోజు మునక్కాడు తిన్నామా రోజు పాలకూర తిన్నామా ఓ రోజు మెంతి తిన్నామా ఓ రోజు సొరకాయ తిన్నామా ఓ రోజు బీరకాయ ఒక రోజు కాగా అన్నిట్లో ఉంటాయి విటమిన్స్ కానీ ఎంత మోతాదులో తింటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ ఒక లిమిట్ గా తింటే అది న్యూట్రిషనే అది మోర్ తింటే అది విషమే అంటే సో అలాగే లంచ్ టైం మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో లో మంచిగా జావ చేసుకోండి రాజగిరా సీడ్స్ అంటారు నౌ స్ట్రెంత్ అది ఒకటి మునక్కళ్ళు గురించి మనం మాట్లాడదు రాజగిరా సీడ్స్ అంటే తోటకూర విత్తనాలు దొరుకుతాయి మనకి చాలా ఫేమస్ ఈ మధ్య కాలంలో రాజగిరా సీడ్స్ ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరును పెడతాది తోటకూర విత్తనాలు మన తెలుగులో అయితే తోటకూర విత్తనాలు అంటారు అవి చిన్న చిన్నగా ఉంటాయి అవి పెనం మీద వేసి ఇలా వేపితే పాప్కార్న్ లాగా దాన్ని దాని లాగా కూడా చేసుకుని తింటుంటారు ఏమంటాను దాన్ని బ్రేక్ఫాస్ట్ రూపంలో తీసుకోండి మార్నింగ్ టైమ్స్ కొద్దిగా పిండి రాజగిరా పిండి రెండు కలిపేసుకొని మార్నింగ్ దాంట్లో దోశలాగా చేసుకోండి కొద్దిగా మినపప్పు పౌడర్ కలిపేసుకుంటే దోశ అయిపోతుంది ఒకరోజు ఇడ్లీ బ్యాటర్ లో కలుపుకోండి పౌడర్ కొంచెం ఇంకొద్దిగా హై న్యూట్రిషన్ కొన్ని పంకిన్ సీడ్స్ పూల్ మకాన కూడా అద్భుతంగా పనిచేస్తున్నారు రాళ్లబల హెంతి పూల్ అంటే తామర గింజలు నేను నాలుగైదు ఆప్షన్స్ చెప్తున్నాను ఎందుకంటే మీకు ఏది ఈజీగా అవైలబుల్ గా ఉంటుందో అది తెప్పించుకుంటారనేసి సో కాబట్టి మనం పంకిన్ సీడ్స్ వాటర్ మిలన్ సీడ్స్ సన్ఫ్లవర్ సీడ్స్ పూల్ మకాన తోటకూర విత్తనాలు ఇవన్నీ హై న్యూట్రిషన్స్ కలిగి ఉండేవండి మనకి ఈజీగా కూడా దొరుకుతాయి మనకి ఎక్కడ దొరకని అని కాదు ఎక్కడైనా సరే దొరుకుతాయి ఒక దొరకని పక్షాన మనం మాక్సిమం రాగి పిండి అయితే జొన్న పిండి దొరుకుతదా పిండి దొరుకుతదా బార్లీ కూడా దొరుకుతాయి వీటన్నిటినీ కాంబినేషన్ చేసుకోండి మీకు దొరికేవి తెచ్చుకొని ఒకవేళ మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నేమన్నాను రాగి జొన్న సజ్జ బార్లీ రాజగిరా సీడ్స్ అన్నిటిని కలుపుకొని జాగా తీసుకోమని ఇందులో నా ఐదు మాట్లాడుకున్నాము దాంట్లో రెండు అన్న దొరుకుతాయా రెండింటిని కలిపేసుకోండి దొరకవని చెప్పి సంవత్సరాలు వెయిట్ చేసేవాళ్ళు దొరికిన దాంట్లో తీసుకోండి దొరికినప్పుడు మళ్ళీ చూద్దాం సీడ్స్ కొన్ని యాడ్ చేసుకొని తినలు కొద్దిగా కొన్ని క్యారెట్ చోప్ చేసేసుకొని ఒక సూప్ మార్నింగ్ మంచిగా మార్నింగ్ జావా మధ్యాహ్నం పూట మంచిగా కర్రీలో మునక్కాళ్ళు తీసుకోండి కర్రీ సూప్ లో చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈవినింగ్ టైమ్స్లో మనం డైలీ మునగా మునక్కాళ్ళు కూరలు లాగా కాకుండా ఈవినింగ్ రెండు మూడు మునకాయ ముక్కలు హాఫ్ క్యారెట్ హాఫ్ బీట్రూట్ నాలుగు సొరకాయ ముక్కలు కొద్ది కొత్తిమీర పోతిన ఒక ప్లైట్ పచ్చిమిర్చి చేసేసి ఒక గ్లాస్ నీళ్ళేసి కుక్కర్ పెట్టేసేయండి ఒక విధిలతో దింపితే స్మాష్ చేసేసి తీసుకొని సూప్ చేసుకోండి లైట్గా లెమన్ కలిపి ఎంత అద్భుతంగా ఉంటదంటే మనకి క్రేవింగ్స్ ఉంటాయి చూడండి ఒకటి చూసినండి అక్కడ లడ్డు ఏదో సమ్థింగ్ తినాలి తిన ఆ క్రేవింగ్స్ ని కూడా కంట్రోల్ చేస్తుంది తమ్మి ఫుల్ గా ఉన్నప్పుడు ఇంకో ఏదో తినాలని అది హెవీనెస్ ని కంట్రోల్ చేస్తుంది ఫస్ట్ పాయింట్ ఆ క్రేవింగ్స్ ని కంట్రోల్ ఎందుకంటే జ్యూస్ అనేది మనకి లిక్విడ్ ఫార్మ్ కదా మోర్ న్యూట్రిషన్ అది ఉందనుకోండి మనకి ఏది తినాలి అది తినాలనే క్రేవింగ్స్ రావు సో అది మనం మాక్సిమం ఆ మునకాయ లోపల గుజ్జుని అంత లైట్ గా ఉడగబెట్టి ఆ గుజ్జు అంతా తీసేసి చపాతి పిండిలో కలుపుకొని చపాతి చేసుకోవచ్చు ఆ మునకాయ గుజ్జుని తీసుకొని ఇడ్లీ బ్యాటర్ లో కలిపి ఇడ్లీ చేసుకోవచ్చు అది అండి ఒకసారి వంట చేసుకున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాను చిన్నగా దాన్ని ఎలా వాడచ్చు అని ఇంకొద్ది మాడిఫై చేస్తే రోజు ఒక డిఫరెంట్ ఐటమ్ వండొచ్చు అంటే మనం ములంకాడ అంటే ఎక్కువ సాంబార్ పులుసులు లాగా చేసుకొని తింటాం తప్పితే ఇడ్లీలో గానీ ఇట్లా బ్యాటర్ని ఉడగబెట్టేసి దాన్ని పిప్పంత తీసేసి ఇడ్లీ పిల్లలు మునక్కలు అంటే కొంతమంది తినరు ఆ తీసేసి పిప్పంత తీసేసి ఇడ్లీ బ్యాటర్ లో కలిపేసుకుని కొన్ని సన్ఫ్లవర్ తీసు పౌడర్ కలిపేసుకొని ఇడ్లీ టేస్టీగా ఉంటది మనం ఇడ్లీ అంటే నాలుగైదు ఇడ్లీ వేసుకుని ఇంత చట్నీ వేసుకొని తింటుంటాం అయినా కూడా ఆ టేస్ట్ అనిపించదు బట్ ఈ చేసుకోండి చాలా అద్భుతంగా ఉంటది టేస్ట్ వన్ డే విధానంలో మనకు తెలిసి ఇప్పుడు డాక్టర్స్ చెప్పాల్సిన అవసరం లేదు సింపుల్ టెక్నిక్స్ వన్ డే వాళ్ళకి అన్ని తెలిసి యాక్చువల్లీ ఇలా చెప్ జస్ట్ ఒక లాగా చెప్తున్నాను ఇలా వండుకోండి రెగ్యులర్గా యోగా చేసుకోండి అంటే చెప్తున్నాను కదా మునక్కాడల్ని మనం రెగ్యులర్గా అట్లీస్ట్ సూప్స్లో కానీ ఇలాగ మనం ఇడ్లీస్లో కానీ బ్రేక్ఫాస్ట్లో ఏదో ఒక పూట ఏదో ఒకప్పుడు అట్లీస్ట్ నాలుగు ఐదు ముక్కలు చిన్న చిన్న వన్ నుంచి ముక్కలనే తీసుకోండి అద్భుతంగా పనిచేస్తుంది దాంతోపాటు రెగ్యులర్గా దొరకనప్పుడు జామకాయలు తీసుకోండి జామకాయలు కూడా విటమిన్స్ ఇవ్వకుండా నవ్వు స్ట్రెంతినింగ్ చాలా మంచిది దానిమ్మకాయ చాలా మంచిది నవ్వు స్ట్రెంతినింగ్కి సో ఇన్ని రకాలు మాట్లాడుకున్నప్పుడు అట్లీస్ట్ మనం రెగ్యులర్ ఒక రోజు చేసి ఆపేయకుండా ప్రతిరోజు అలా చేసుకుంటూ ఉంటే ఒక్కొక్క రోజు ఒకటి యాడ్ చేసుకోండి ఓకే సో ఆ బెనిఫిట్ కూడా మనకి తొందరగా దొరుకుతుంది రెగ్యులర్ యోగా కూడా ఉంది ఫిజికల్ యాక్టివిటీ ఉంది కదా స్ట్రెస్ తగ్గుతుంది యాంగ్జైటీ తగ్గుతుంది మోర్ ఆక్సిజన్ తీసుకుంటాం వదిలేల్సిన గాలి కరెక్ట్ వదులు సో అంత ప్రాసెస్ బాగుంటుంది ఓకే సో మ్యామ్ చెప్పినట్టుగా కొంతమంది డాక్టర్స్తో మాట్లాడేటప్పుడు నాకు అసలు భయం వేస్తుంది మనం జంక్ ఫుడ్ అనేది స్లో పాయిజనస్గా మన బాడీని అంతా డ్యామేజ్ చేస్తుందా అని చెప్పి హెల్తీగా ఒక పూట తిన్నామని రెండు పూట్ల జంక్ తినేస్తూ ఉంటాము జంక్ అంటే నాట్ ఓన్లీ నూడిల్స్ ఇవే రావు బయట చేసే ఫుడ్ తను అలా అడల్ట్రేట్ చేస్తారు ప్యాకెట్ ఫుడ్ ఇవన్నీ ఇంక్లూడ్ ఉంటాయి కాబట్టి మనం హెల్త్ మంచిగా ఉండాలి అనుకున్నప్పుడు తప్పకుండా అది శ్రమైనా సరే ఒక వన్ అవర్ ముందు లేచి వండుకోవడానికి లేదా చాలా తక్కువ మసాలాలు ఆయిల్స్ ఈ జంక్ని తక్కువగా తీసుకోవడానికి ట్రై చేయండి మ్యామ్ ఇప్పుడు ఏదైతే మెన్షన్ చేశారో మునం సూప్స్ కానివ్వండి వీటన్నింటినీ ట్రై చేయండి తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియచేయండి మీకు ఎలా వర్క్ అయ్యాయో ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్ చేసేయండి వాటి మీద వీడియోస్ చేసే ప్రయత్నం చేస్తాం థ్యాంక్ యూ మ్యామ్ మస్తే